అయ్యగారికి ప్రణామములు.
నీ ఏవో వస్తివా అట్ట కూకో.
ఏమిటి వెతుకుతున్నారు?
చేతి వాచి దీన్ని అవ్వ ఎటు పోనాదో ఉన్నట్టుండి మాయమైనది.
కంచుకోటలాంటి మీ ఇంట్లో నుంచి మాయమైపోయిందంటే చిత్రమే మరి.
చిత్రం కాదయ్యా, శానా శానా విచిత్రం. యో కరణము, రాత్రి వస్తే వాచి గాని ఎత్తుకుపోనావా ఏంది?
అయ్యే బాబోయ్, నాకేం తెలియదండి. మీరు నాకు దైవ సమానులు. మీ వాచి దొంగలించేంత దుష్టుని కాదు బాబు నేను. అయినా మీరు నన్ను ఎందుకు అనుమానిస్తున్నారో బోధపడటం లేదు.
నీ ఏవో కరణాల్ని కాపుల్ని నమ్మకూడదని మా అయ్య చెప్పేవాడు, అందుకే అడిగినాలే. అన్నట్టు వరదయ్య, ఏంటి పొద్దున్నే వరదలా లగెత్తుకొచ్చినావు, ఏంటి విశేషం?
అయ్యగారు,
చెప్పరా.
ఈ రాత్రికి అచ్చమ్మని ఫిక్స్ చేశానండి.
చెప్పురా. అచ్చమ్మా ఎలా వరదయ్యా?
పిచ్చయ్య పెళ్ళామండి.
నీ ఏవ నేను మనసు పడ్డది పిచ్చయ్య పిల్ల మచ్చమ్మ మీద కాదయ్యా, నా చెల్లెలుందే సుబ్బలక్ష్మి, దాని మీద. నిజంగా సుబ్బలక్ష్మి లక్ష సబ్బు పిల్ల నిగనిగలాడుతుందంటే నమ్ము. దాన్ని చూసింది మొదలు నా మనసు రబ్బరు బంతిలా ఎగిరెగిరి పడిందంటే నమ్ము.
మీరేం చెప్పినా నమ్ముతానండి, కానీ మీరు కోరే ఆ సుబ్బలక్ష్మి అంత సులభంగా చిక్కేటట్టు లేదు.
నీ ఏవ్వ అది అంత సులువుగా చిక్కుకుపోవడానికి అదేమన్నా దేవలోకం నుంచి దిగి వచ్చిందా ఏంటి? మన పల్లె పిల్లే కదా.
మన పల్లె పిల్లైనా దానికి మానమంటే ప్రాణం అండి.
నీ అవ్వ మరిదంటే నాకు ప్రేమే. ఈ రాత్రికి ఎట్టాగైనా దాన్ని అనుభవించాల్సిందే.
అయితే ఒక ఉపాయం.
ఏంటో ఒకసారి చెప్పు.
ఈరోజు శనివారం కదా,
నీ అవ్వ లేకపోతే ఆదివారమా?
నేను చెప్పింది ముందు వినండి బాబు.
సరే చెప్పు.
సుబ్బలక్ష్మికి ఏవో మాయమాటలు చెప్పి పూజ పేరుతో గుడికి పంపిస్తాం. దారి కాచి మధ్యలో ఎక్కడైనా నిర్బంధించి మరీ అనుభవించండి.
నీ అవ్వ కేకలేస్తే ఇవి జనం అప్పుడు నా గతి ఏందా అంట.
అయితే మరి ఏం చేయమంటారు?
అది గుడి లోపలికి వచ్చే ఏర్పాటు నువ్వు చెయ్యి, మిగతా పని నేను చూసుకుంటాను.
అంటే తమరు
నేను గుళ్ళోనే దేవుడి చాటున దాక్కుంటాను. అది వచ్చి టెంకాయ కొట్టి కళ్ళు మూసుకొని దేవుడికి దండం పెడుతున్నప్పుడు నేను మెల్లగా వెళ్ళి తలుపులేస్తాను. ఆ తర్వాత ఇక అంతే.
శివ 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 శివ, దేవుడి గుడిలో అంతటి పాపం ఎలా చేస్తారండి?
నీ ఏవో పాపం తీర్చుకోవడం పాపమని ఏనా కొడుకున్నాడంటే ఆ మాటకొస్తే ఆ దేవుడికి మాత్రం కామావేశం ఉండదా ఏంటి? అంతగా నా పాపాన్ని చూడలేకపోతే తానే కళ్ళు మూసుకుంటాడు. దానికి గలాటా చేస్తే ఆ దేవుణ్ణి గుడి నుంచి బయటికి పంపించేస్తాను.
మీరంతటి సమర్థులే.
సరేనయ్యా, నువ్వు వెళ్ళు.
చిత్తం అయ్యా, డబ్బులకి కాస్త ఇబ్బందిగా ఉందయ్యా.
నీకు ఇబ్బంది లేనిది ఎప్పుడా అంట.
ఏం చేస్తాం చెప్పండి, గుర్రుతోక ఎన్నెల్లైనా బెత్తడేనని నా బతుకు కూడా ఉన్న చోటనే ఉండిపోయింది. అయినా ఈ మధ్య నా మీద ఎందుకో మీరు సీత కన్నేస్తున్నారు.
నీ అవ్వ కాసు కోసం ఏం గ్యాస్ కొడుతున్నావయ్యా? సరే, నువ్వు నా పనులు బుద్ధిగానే చేస్తే నేను నిన్ను ముద్దుగానే చూస్తున్నా. నిజమే, ఈ మధ్య ఆ మున్సబ్ గారి పక్కన చేరి ఆయనకి వంట పడుతున్నావు కదా.
ఏదో రమ్మని పిలిస్తే వెళ్ళాను కానీ ఇష్టపూరితంగా వెళ్ళలేదండి. నిజంగా చెప్పాలంటే నా మనసు మీ దగ్గరే, మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. చెప్పాలి, మీ పనులు చేయడానికే ఆ బ్రహ్మనాన్ని ఈ ఊర్లో పుట్టించాడు.
నీ అవ్వ కాసు కోసం ఏం గ్యాస్ కొడుతున్నావయ్యా? సరే, ఈ పూటకి ఈ వందెట్టుకెళ్ళు పని గడుపుకో.
మహాప్రసాదం.
మరి నా ప్రసాదం?
ఓ సుబ్బలక్ష్మ, పొద్దు కోకనివ్వండి, మరి నిల్లొస్తాను.
సరే. నీ అవ్వ కట్టేదిరా తలకు.
బుర్రకి కర్ర దెబ్బ తగిలి ఉంటుంది దొరా. అంటే అంటే నీ కర్రతో నువ్వే నీ బుర్రకు తొర్ర పెట్టుకున్నావా ఏంటి?
అట్లాంటి ఎద పనులు నేనెందుకు చేస్తా అయ్యా? మరి నీ బుర్రకి దెబ్బ తగిలిందో చెప్పా.
గుడానికి వడ్డీ డబ్బులు వసూలు కోసం వెళ్ళాను దొరా. ఆ గుడవ్వలు డబ్బులకు బదులు దెబ్బలిచ్చి వీడి బుర్ర రామకీర్తనలు పాడించినట్టుకున్నారు.
మధ్యలో నువ్వేందయ్యా మధ్యలో మాట మాటకి జరిగిందేదో బిర్యానీ కట్టా.
ఆ కోటిగాని వడ్డీ డబ్బులు ఇవ్వకపోతే ఆ వడ్డీ కింద వాడి కూతురు సుబ్బలక్ష్మి లాక్కొస్తుంది దొర. ఇంతలో సత్యం వచ్చి ఆపిండు దొర.
సత్యమా? వాడెవడు?
ఆ రంగయ్య మనవడు బాబు మొన్న మొన్నటి దాకా పట్నంలో చదువుకొని నిన్ననే ఊర్లో అడుగు పెట్టాడు.
వచ్చి రాగానే ఈ అఘాయిత్యం చేసింది.
వాడే జనాన్ని నా మీదకి రెచ్చగొట్టిండు దొర.
జనం పిచ్చబట్టిన వాళ్ళ మాదిరి రెచ్చిపోయి నన్ను తరిమి తరిమి కొట్టిండ్రు దొర. ఈ సంగతి మీకు చెప్పాలని ప్రాణాలతో వచ్చాను దొర.
ప్రాణాలు వాడుకోవడానికి పారిపోయిద్దామని చెప్పబోయ్.
అన్నయ్య, ఈ కొండలు ఎవరనుకుంటున్నావు?
మీ పెంపుడు కుక్కండి.
అవును కదా, వాడి మీద చేయి చేసుకోవడం అంటే
ఒక విధంగా మేమే చేయి చేసుకోవడమేనండి.
ఆ మనిషిని జనాన్ని రెచ్చగొట్టి నా మనిషిని కొట్టించిన ఆ సత్యం కానీ ఇక ప్రాణాలతో బతకూడదు.
మీ మాట అక్షరాల సత్యం.
నీ అవ్వ నోరు మూయి.
ఏంటి బాబు?
మాటల్లో కూడా ఆడి పేరు నాకు వినపడకూడదు. ఆ నా కొడుకు తగిన బుద్ధి చెప్పాలా, ఎట్లా చెప్పాలా నువ్వే ఆలోచించి చెప్పు.
వాడి తాత మన దగ్గర చేసిన అప్పు కింద వాడి ఇల్లు పొలం లాక్కొని వాడిని ఈ ఊరి నుంచే తరిమేస్తే సరి.
నీ అవ్వ బుర్ర అంటే నీదేనయ్యా. అందుకే పెద్దలు కర్ణం బుర్ర ఇనప కర్ర ఒకటేనంటారు. సరే, నువ్వు వెళ్ళి ఆ పని చూడు.
చిత్తం, మరి వెళ్ళొస్తాను.
సరే వెళ్ళు. చేతగాని దద్దమ్మ ఎదవపల్లె జనం చేత తనులు తినేస్తావా? ఈ యాపితో నా పరువు గోదట్లో కలిపేస్తావా రా ఎదవనా కొడక.
దొరా, మీరు ఊవనండి, ఈ రాత్రికే వాళ్ళ గూడాన్ని బూడిద చేసి పారేస్తా.
నీ అవ్వ నీకంత తెగింపు ఉందేట్రా? నువ్వు ఆ పని చేస్తావట్రా?
మీ మీదొట్టు దొరా, ఆ పని చేసే వరకు నా కసి చల్లారదు.
మాటలతో కాదురా, చేతలతో చేసి చూపించా.
చేస్తా దొరా, తప్పకుండా చేసి చూపిస్తా.
చెయ్యరా. నువ్వు పెట్టే ఆ మంటల్లో గూడెం గూడెం అంతా మాడి మసైపోతుంటే అది చూసి నేను నవ్వాను, అప్పుడే నాకు శాంతి.
దొరాకు ఒక 100 పడేయండి దొరా.
ఎంత కావాలో? నీ అవ్వ ఇంత పెద్ద పనికి వందేం చాలుతుందిరా? ఏకంగా 500 ఎట్టుకెళ్ళు.
ఈ ఏళ మా దొర దేవుడై పోనాడు.
నీ అవ్వ నాకు వగచ్చినా పదొచ్చినా వెనక ముందు ఆడేదే లేదురా.
మరి నేను వస్తా దొరా.
పోరా, పని ముగించుకోరా పో. సత్యమట సత్యం. వాడేవా వాడి అలగా జనాన్ని వెనకేసుకొస్తాడు. నా యాళ్ళు ఈ రాత్రితో సజీవంగా కాలిపోతారు. ఈ ప్రెసిడెంట్ పెంటయ్యతో పంతం పెట్టుకున్న ఏ నా కొడుకు ఈ పల్లెలో బతికి బట్టకట్టలేదు. ఈ పెంటయ్య పగ పాము పగ కాటేసే వరకు నిద్రపోడు.
ధర్మకర్త గారికి నమస్కారాలు.
నీ అవ్వ ఉట్టి దండాలేనా అంట.
సాష్టాంగ నమస్కారాలు ఆ దైవానికి, సాధారణ నమస్కారాలు మీకు.
అది సరేనయ్యా, గుడి కానుకలు ఏమైనా తెచ్చినావా?
లేదండి, ఆ కానుకలతో గుడికి వెళ్ళవేయించాను.
ఇదిగో ఆచారి, వచ్చిన కానుకలు వచ్చినట్టుగా ఆ గుడికి వెళ్ళని నీ ముడికి నూనెని కాకొడితే గుడి ధర్మఖర్చును నాకే మిగులుతుందా అంట.
మీరు మహాదాతలు, మీకు డబ్బు కరువేమిటండి?
నీ అవ్వ ఆ మాట అనొద్దంటాను.
దయచేసి పదే పదే మీరు ఆ మాట అనకండి.
నీ అవ్వ ఏమాటయ్యా అది?
అదే మీరు అంటున్నారే మాటకు ముందు నీ అవ్వ అని, అది వినలేకపోతున్నాను.
వినలేకపోతే నీ చెవులు గట్టిగా మూసుకోవయ్యా. నీ అవ్వ నా ఊతపదమయ్యా, అది లేకుండా నా నోటి నుంచి ఒక్క మాట బయటికి రాదంటే నమ్ము.
మీరు ఆ మాట అన్నప్పుడల్లా నిజంగా నా మనసు కాలే నూనెలో గారి ముక్కలో ఉడికిపోతుందంటే నమ్మండి.
ఉడికిపోని సిదిగిపోని నేను ఆ మాట అనకా తప్పదు, నువ్వు ఇనకా తప్పదు.
సరే సరే, అర్జెంటుగా రమ్మన్నారంట, ఏమిటి విశేషం?
ఇప్పుడు మార్కెట్లో బంగారం శానా ధర పలుకుతుంది కదా.
అవునాటండి, వరదయ్య చెప్పాడు.
మరేం లేదయ్యా, గాలి వచ్చినప్పుడే పంటలు పోగు చేసుకోవాలి, మంచి ధర పలికినప్పుడే బంగారం కూడా అమ్ముకోవాలి.
మీరేం చెప్తున్నారో నాకేమీ అర్థం కావడం లేదు.
ఇంత మాత్రానికే అర్థమైతే ఇన్నేళ్ళు గుడి పూజారి పని ఎందుకు చేస్తావులే?
ఎవరి యోగం వారిదిలేండి, ముందు విషయం చెప్పండి.
అయితే జాగ్రత్తగా విను, నువ్వు మన దేవుడి నగలు పట్టుకొని పట్నం పోయి అమ్ముకొని రావాలా.
నేనా?
నువ్వు కాకపోతే రావయ్యా.
మరి దైవానికి నగలు?
ఆ రాతి బొమ్మకు నగలేకపోతే ఏం పర్వాలేదులే అయ్యా.
అపచారం అపచారం. ధర్మకర్తే రాతి బొమ్మగా, దైవాన్ని రాతి బొమ్మగా చులకన చేయడం నిజంగా అన్యాయం.
నిజం చెప్పడం అన్యాయమని ఏ నా కొడుకు అన్నాడంట? నేను స్వయంగా సేవించిన రాతి బొమ్మలో ఆ దేవుడు అన్నాడు అనుకోవడం నిజంగా మనల్ని మనం మోసం పోవడమే కదా.
హరి హరి, ఈ దైవదోష నేను వినలేను.
దైవం దైవం అని మొత్తుకుంటున్నావు, ఆ దైవం నీకు ఎప్పుడైనా కనిపించిందా?
దైవం అంత తొందరగా కనిపిస్తే ఆయన లీలలకు విలువెళ్తుందండి.
ఈ పుక్కిటి పురాణం కబుర్లకేం గాని నేను చెప్పినట్టు తిను, చెప్పినట్టు చెయ్యి.
ప్రెసిడెంట్ గారు, దేవుడి నగలు ఊరందరి సొమ్ము కదా, వాటిని అమ్ముకునే హక్కు మీకెక్కడదండి?
నీ అవ్వ, నేను ఈ ఊరి ప్రెసిడెంట్నయ్యా, ఏం చేయడానికైనా నాకు అధికారం ఉంది. అయినా డబ్బులతో సిగ్గులతో నీకెందుకంట?
రేపు ఊరి జనం నగలు ఏమయ్యాయని అడిగేది నన్నే కదండి.
ఆ భయం నీకు అక్కర్లేదయ్యా. ఈ నగల మాదిరే నకిలీ నగలు చేసి ఆ దేవుడికి దిగేస్తే సరి.
దా దా నిజాన్ని దాచి మనం ప్రజల్ని మోసం చేయొచ్చు కానీ భగవంతుని మోసం చేయలేం కదండి.
అది నీకు అనవసరమయ్యా. నేను చెప్పినట్టు తిను, చెప్పినట్టు చెయ్యి.
దేవుడి మెడలో నకిలీ నగల పాపం కాదండి.
ఆ పాప మీద నేనే భరిస్తావా కానీ నువ్వు నగలు పట్టరా పో.
అయ్యా, మీ మేలు కోరి మళ్ళీ చెబుతున్నాను, దైవాన్ని మోసం చేయడం నిజంగా అనర్థదాయకం.
నా
నా వల్ల కాదండి, నా చేతులతో ఈ ఘోరం నేను చేయలేను, నేను చేయలేను,
చేయలేవా? మళ్ళీ అడుగుతున్నాను, చేయలేవా?
నేను చేయలేను.
అయితే కోడి ఇటు
స్వీకరించండి.
ఇక నువ్వు వెళ్ళొచ్చు.
ప్రెసిడెంట్ గారు, మీ మేలు కోరి మళ్ళీ చెబుతున్నాను, దైవాన్ని మోసం చేయడం నిజంగా అనర్థదాయకం.
అది నీకు అనవసరమయ్యా. నువ్వు ఇక దారి పట్టవయ్యా.
మీ దురాశకు త్వరలోనే తగిన ఫలితాన్ని అనుభవిస్తారు.
ఇదిగో ఆచారి, ఈ విషయాన్ని ఎక్కడైనా బయటకు పొక్కావో నిన్ను ఇక ప్రాణాలు పోయి.
మీకు ఆ భయం అక్కర్లేదండి. నేను ఈ క్షణమే ఈ ఊరు విడిచిపెట్టి వెళ్తున్నాను.
అది బుద్ధిమంతుల లక్షణం.
సెలవు.
సంతోషం.
పాపం పూజారి గారు ఏమిటి విచారంగా వెళుతున్నారు?
వాడిని పూజారి పనుల నుంచి పీకి పారేసిన.
అతను చేసిన నేరం
చెప్పిన మాట వినకపోవడమే.
దైవం లాని మీ మాట వినలేదా? బ్రతుకు తెలియని పిచ్చివాడు.
వాడు పిచ్చివాడు, నాకే నీతి బోధాలు చేసిపోతాను. అది సరేనయ్యా, ఈ పూట నుంచి నువ్వే గుడి పూజారివి, కానుకలు నా వంతు.
మహాభాగ్యం. కమ్మని నైవేద్యం నా వంతు.
అది విషయం. నువ్వు వెంటనే వెళ్ళి ఎవరు చూడకుండా గుడి తలుపులు తెరిచి దేవుణ్ణి నన్ను ఎత్తుకొని రా.
ఎత్తుకొచ్చాను అనుకోండి.
మన రాత బాగుండి ఈ పూట పూజారి ఊరిసిపోయిండు. తెల్లవారుగానే ఆ పూజారి దేవుడి నగలు పట్టుకుని పారిపోయిందని పుకారు పుట్టిద్దాం. ఎంతని ఎదవజనాన్ని నమ్మేస్తారు. ఆ తర్వాత నగలు మన సొంతం అవుతాయి. ఏమంటావు?
పెంటయ్య గారు, తెలివంటే మీదేనండి. చేతికి మట్టి అంటకుండా లక్షలు సంపాదిస్తున్నారు.
అది నా అదృష్టం అయ్యా. ఇందా తాళాలు, నగలు పట్టురా పో.
నేను వెళ్తానయ్యా.
సరే వెళ్ళు. ఈ ఎదవ జనాన్ని దోచుకొని ఎంత సంపాదించినా ఏమి లాభం లేదు. ఒక్కసారి ఆ దేవుణ్ణి దోచుకుంటే లక్షాధికారిని అయిపోవచ్చు. ఇక ఈ పిల్లల పెంటయ్య లక్షాధికారి. ఇప్పుడు నేను ప్రెసిడెంట్ని, ఆ తరువాత సమితి ప్రెసిడెంట్ని, ఆ తరువాత ఎమ్మెల్యేని, ఆ తరువాత రాష్ట్ర మినిస్టర్ని, ఎట్ట తిరుపతి కొండ ఎక్కినట్టు ఒక్కొక్క మెట్టెక్కి ఢిల్లీకి చేరు. ఇప్పటి ప్రెసిడెంట్ పెంటయ్య అంటే ఈ పల్లె జనం మాత్రమే భయపడతారు. రేపు ఢిల్లీకి వెళ్ళినాక వాళ్ళ దేశమే అల్లాడిపోతుంది. దేశం మొత్తం పిల్లల పెంటయ్యకు జై, పిల్లల పెంటయ్యకు జై అని గీ పట్టాల్సిందే. తప్పదు, నా పట్టాలి మరి. నీ అమ్మ నా ఇంటికి వచ్చి నాకు దండం పెట్టుకుంటానంటావు. ఎవరు నువ్వు?
నా పేరు సత్యం.
నీ అమ్మ నువ్వేనా మిడమలుగు సత్యానివి? అసలు ఎందుకు నీకంత పొగరు?
నేను మనుషుల్ని మాత్రమే గౌరవిస్తాను.
నీ అమ్మ నేను మనిషిని కాదు పశువునా?
అంతకన్నా హీనం. అవును, పశువులకు దయ, విశ్వాసం మొదలైన సుగుణాలు ఉంటాయి. అవి నీలో ఏ కోసానా లేవు.
నేను ప్రెసిడెంట్ని, నన్ను పట్టుకొని నీ నోటికి వచ్చినట్టు కొడతావా?
సత్యం చెప్పడానికి సత్యం ఎప్పుడూ జంకదు. ప్రజలు నిన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నది వాళ్ళకు మేలు చేస్తావని కానీ నువ్వు పాములా మారి వాళ్ళ బ్రతుకుల్లో విషం కక్కుతావని కాదు.
చూడు బుల్లోడా, మనిషికి బలం అనేది పాముకు పుట్టలేడు. పుట్టలో ఉన్నంత వరకు పాముడు పేరు జనాలు పూజ చేస్తారు. అయితే బయటకు వస్తే ఇసప్పుడు నన్ను చంపేస్తారు. నా పొజిషన్ కూడా అంతే. నాకు ఈ పదవి ఉంది కాబట్టి ఈ జనం నన్ను చూసి భయపడుతుంటారు. రేపు ఇది పోగానే వాళ్ళే నన్ను భయపెడతారు. అందుకే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని.
పదవుండగానే ప్రజల్ని దోచుకుంటున్నారు.
ప్రజల్ని దోచుకోవడానికి కాకపోతే మాకు ఈ పదవులు ఎందుకంట? మా చూపంతా ఉంచేది ప్రజా నిధుల మీద కానీ ప్రజా విధుల మీద కాదు.
మీ నిజ స్వరూపం పూర్తిగా తెలిసింది. మీరు చేసే అన్యాయాల అక్రమాలు లిస్టుగా తయారు చేసి జిల్లా కలెక్టర్ పంపిస్తా.
మీ
మీ అధికార కబంధాస్తాల నుండి ఈ పల్లె ప్రజలను కాపాడుతా.
నీ అవ్వ, నువ్వు నా మీద కలెక్టర్ రిపోర్ట్ ఇస్తావా?
ఇస్తాను, త్వరలో నీ ఆట కట్టిస్తాను.
నీ అవ్వ, నీకు అసలు బతకాలని లేనట్టుంది.
చావుకు నేను ఎప్పుడూ భయపడను. ఇంతవరకు చేసిందేదో చేశారు. ఇక నుంచైనా మీ అన్యాయాలకు స్వస్తి చెప్పి ఈ పల్లె ప్రజలను మేలు చేయండి.
అసలు నేను ఈ ప్రజలకు చేస్తున్న అన్యాయం ఏంటంట?
ప్రజలకు 10 రూపాయలు అప్పించి వాళ్ళ దగ్గర 20 రూపాయలు వడ్డీ కింద వసూలు చేయడం అన్యాయం కాదా?
కానే కాదు, అది ఆపధర్మం. వాళ్ళ అవసరాలకు అప్పించి వడ్డీతో తిరిగి తీసుకోవడం తప్పు కానే కాదు.
పొలాన్ని కౌలుకిచ్చి పండిన పంటంతా మీ ఇంటికి తోలుకుపోవడం అక్రమం కాదా?
ఎన్నటికీ కాదు. పాత బాకీల కింద పొలాన్ని తోలుకుపోవడం సక్రమమే కానీ అక్రమం ఎందుకు అవుతుందంట?
మీ మాట వినని వాళ్ళ ఇల్లు పొలాలు నిర్దాక్షిణ్యంగా మీ స్వాధీనం చేయడం అధర్మం కాదా?
ఎన్నటికీ కాదు. మా అధికారం అంటాడు మరి.
నిజాన్ని మీరు ఒప్పుకోరని నాకు తెలుసు. అయినా మంచి చెప్పి పోదామని వచ్చాను. నా మాటలు మీకు చెవిటివాడి దగ్గర శంఖంలా తయారయ్యాయి.
మరి గిట్టకపోతే అంతే కదా అంట.
పటవ గర్వంతో ఏ ప్రజలనైతే అన్యాయంగా పీడిస్తున్నావో ఆ ప్రజల చేతనే నీకు బుద్ధి చెప్పిస్తా. త్వరలో నీ ఆట కట్టిస్తా. వస్తా.
నీ అవ్వ, అంత కోపమంటే ఎట్ట? ఒక్క క్షణం ఆగాపియా. చూడు సత్యం, నిన్ను నీ మాటల్ని చూసినాక అసలు మనిషి అంటే నువ్వేనని తెలుసుకున్నాను. ఇక నుంచి నేను నీలాగా ఈ ప్రజలపైన అభిమానం చూపుతాను. ఇక నుంచి నేను ప్రజా ప్రతినిధిని. ప్రజలకు ఇచ్చిన అప్పుల్ని వెంటనే రద్దు చేసుకుంటాను. ఇక నుంచి ఈ క్షణం నుండి నేను ఈ ప్రజలకు చేతనైనంత సేవ చేస్తా సత్యం, సత్య ప్రమాణంగా చేస్తా సత్యం.
నిజంగా మీరు మారారా?
నీ అవ్వ, నేను మారలేదు, నువ్వే నన్ను మార్చినావు. నిజంగా నువ్వు గొప్పవాడు సత్యం. నిన్ను చూసి నేను గర్వపడుతుంటా సత్యం, గర్వపడుతుంటా.
మీరు మారినందుకు నాకు సంతోషంగా ఉంది.
నీ అవ్వ, నువ్వు నా కౌగిట్లో చిక్కినందుకు నాకు సంబరంగానే ఉన్నది. నీ అవ్వ, మరి ఈయన మా ఆయుధాలు?
ఈ పాపానికి తగిన ఫలితాన్ని అనుభవించే రోజు త్వరలోనే వస్తుంది, వచ్చి తీరుతుంది.
మా ఆటల తర్వాత ముందు ప్రాణాలు వదిలేహే. సత్యమట సత్యం, సత్యం ఇప్పుడు నా కాలి కింద నలిగిపోతున్నాడు.
ఆ బాబు గారు, సత్యం
చచ్చిపోయిండు.
అన్నట్టు సత్యాన్ని హత్య చేశారన్నమాట.
అవును, సత్యాన్ని మేము బతకనీయం.
ఈ హత్య సంగతి ప్రజలకు తెలిస్తే మిమ్మల్ని బ్రతకనివ్వరు.
ఈ పల్లె ప్రజలు ఎర్రిగొర్రెలు, ఏం చెప్పినా నమ్ముతారు. అసలు హత్య చేసింది నేను కాదు, ఆ పూజారి.
మరింకెవరు? అన్యాయం బాబు గారు,
నీ రాజనీతి అంటే ఇదేనయ్యా. ఆపదలో ఉన్నప్పుడు మనిషిని కాపాడేది అన్యాయమే. పూజారి నగలు పట్టుకుని పోతుంటే ఈ సత్యం చూసిండు. నగలు పట్టుకుని పోవడానికి ఇల్లేదని నిలదీసిండు. వెంటనే పూజారికి కోపం వచ్చి కత్తి తీసి కడుపులో పొడిచిండు. నగలు పట్టుకుని పారిపోయిండు. ఇది మనం ఈ జనానికి చెప్పాల్సిన కట్టు కదా. ఎట్టా ఉంది?
జరిగిన నిజంలా ఉంది. మీ ప్లాను తిరుగులేని రామబాణం లాంటిది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు.
అంతటితో ఆగవయ్యా. ఈ సత్యం శవాన్ని సమాధి చేయించడానికని జనం దగ్గరికి తీసుకువెళ్ళి చందాలు వసూలు చేస్తా.
ఆహా ఆహా, ఏమి తెలివండి మీది, ఏమండి తెలివి.
నువ్వు ఇమీడియట్ గా వెళ్ళి పూజారి సత్యాన్ని హత్య చేసి దేవుడు నగలు పట్టుకొని పారిపోయిందని జనానికి చెప్పిరా.
చిత్తం,
నీ ఏవో చిత్తమంటూ ఏందట్టా బిత్తర చూపులు చూస్తుండా?
చిన్న విన్నపం,
ఏందో విన్నవించుకో.
దేవుడి నగలు మీకు తెచ్చిచ్చాను. మీ ఈ హత్యా నేరం గురించి ఎవ్వరికీ చెప్పకుండా నా గుండెల్లో దాచుకుంటాను. అందుకని
కొంత ప్రతిఫలం కావాలంటావు.
సమయం అట్లాంటిది కదండి, అడగ తప్పడం లేదు,
డబ్బు సర్దకపోతే ఈ రహస్యాన్ని బయట పెడతానంటావు.
చెప్పక తప్పదు కదండి.
నీ ఏవ సందు చూసి జబ్బనొక్కే తెలివి నీ సొంతమయ్యా. నువ్వు వెళ్ళి ప్రజలు పిలుచుకురా. ఈ సత్యం శవాన్ని సమాధి చేయించడానికని వాళ్ళ దగ్గర లాగిందంతా నువ్వే తీసుకుందు.
అలా అన్నారు, బాగుంది. ఇప్పుడే ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ సత్యం హత్యం గురించి ఘాటుగా ప్రచారం చేసి చందా డబ్బులతో సహా జనాన్ని వెంట పెట్టుకుని వస్తా.
వెళ్ళు. ఒరే సత్యంగా, ఇప్పుడైనా ఈ పిల్లులు పెంటయ్య అంటే ఎవరో తెలుసుకుంటివా? ప్రజల బాగోగులు చూడటానికి ప్రజా నాయకులు మేముండగా మధ్యలో తలపెట్టి ప్రాణాలు పోగొట్టుకున్నావు. నీ సావు నా చేతిల్లో రాసి పెట్టుంటే పాపం నువ్వేం చేస్తావులే. మా పదవులకు కానీ మా పనులకు కానీ ఎవరైనా అడ్డుపడితే జరిగేది హత్య. సత్యాన్ని హత్య చేసి నేను ఈ ప్రజల దృష్టిలో సత్యవంతుని. న్యాయం కోసం ఊరేసిపోయిన ఆ పూజారి అసలు హంతకుడు. ఇది మా రాజకీయ నాయకుల.
విజ్ఞత, ఇది మా రాజకీయ చతురత. నేను ఇప్పుడే లోనికి వెళ్ళి ఒక పెద్ద మందు కొట్టేస్తా. జనం వచ్చేదాకా ఓయ్ సత్యం శివ.
నాటిక సమాప్తం. అదే.